Hello friends, welcome to Soumya journey. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆఫీస్ నుంచి వచ్చిర్రు, స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చేసారు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? మహా అయితే ఏముంది, టీవీల ముందు కూర్చుంటారు, లేకపోతే మొబైల్స్ ముందు, అంతేనా? ఇంకేమన్నా లేదా? ప్రకృతితో కలవండి. ఒక్కరే మార్నింగ్ meditation ఎందుకు చేస్తారు? ఎవరికైనా తెలుసా? ఎవరికైనా తెలుసా మార్నింగ్ meditation ఎందుకు చేస్తారు? నాకైతే ఏమనిపిస్తుందంటే మనతో మనం ఉండడం కోసం, ఇంకొకటి ప్రశాంతత కోసం. మరి ప్రశాంతత ఎప్పుడు దొరుకుతుంది? మొబైల్ చూస్తే దొరుకుతుందా? టీవీ చూస్తే దొరుకుతుందా? లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్తో గడపడం వల్ల ప్రశాంతత దొరుకుతుందా? ప్రశాంతత అంటే ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి చేయండి, వీలైనంత ఒంటరిగా ఉండండి. ప్రశాంతత ఆటోమేటిక్గా మీకు అనిపిస్తుంది. వీలైనంత ఒంటరిగా, మొబైల్ వద్దు, టీవీ వద్దు, ఫ్రెండ్స్ వద్దు, రిలేషన్స్ వద్దు, ఎవ్వరు వద్దు, ఒంటరిగా గడపండి. వీలైనంత ప్రకృతితో కలిసిపోండి, చాలా ప్రశాంతంగా ఉంటారు. నేను చెప్తున్నా. మార్నింగ్ లేవండి, వాకింగ్ వెళ్ళండి, బ్రష్ చేస్తూ వాకింగ్ వెళ్ళండి, మంచిగా చెట్ల మధ్య గడపండి. ఎంత ప్రశాంతత ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఆఫీస్ నుండి వెళ్ళొచ్చిన తర్వాత తినుకుంటూ టీవీ చూడడం, పడుకుంటూ టీవీ చూడడం, అదేనా లైఫ్? ఒకసారి మీరు ఒంటరిగా ఉండి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇవాళ వెదర్ చాలా బాగుంది మా ఇంట్లో అయితే. నాకైతే డైలీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కువ అసలు ఇంట్లో అస్సలు ఉండాలనిపించదు. ఇక్కడ లాంగ్లో ఇదంతా ప్లేస్ ఉంటుంది కదా, చుట్టూ చెట్లు ఉంటాయి, ఎంతో పీస్ఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. మీకు ఒక ఫ్లవర్ చూపిస్తాను. మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా చూసారో లేదో నాకు తెలియదు. ఇది చూడండి ఫ్లవర్స్. ఇది తెలుసా మీకు? ఈ ఫ్లవర్స్ వీటిని సత్యనారాయణ పూలు అంటారు. సత్యనారాయణ స్వామి పూజ చేసుకుంటాం కదా, అప్పుడు ఈ ఫ్లవర్స్ని ఎక్కువ యూజ్ చేస్తారు అన్నట్టు. నాకైతే చాలా ఇష్టం. ఇవి మేము ఇంటి ముందే పెట్టాము ఈ చెట్టు, సత్యనారాయణ పూల చెట్టు. మా మమ్మీకి పూల చెట్లు అంటే చాలా చాలా ఇష్టం. అంటే రోజు దీపం పెడుతుంది కదా, పూజ కోసము ఫ్లవర్స్ అవసరం అవుతాయి కదా, అందుకే అన్ని రకాల పూల చెట్లు పెడుతుందన్నమాట.
అందరూ చుట్టుపక్కల వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చే పూలు అనేవి తీసుకొని వెళ్తారు. మీకు ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ పూజలు చేస్తారు, అంటే డే బై డే ఇట్లా దీపారాధన చేస్తారు. బట్ ఏంటంటే ఒక విషయము, కొందరు ఏం చేస్తారంటే డైలీ నిత్య దీపారాధన అంటారు కదా, నిత్య దీపారాధన అంటే ప్రతిరోజు దీపారాధన చేయడం అన్నట్టు. అయితే మా మమ్మీ డైలీ దీపారాధన చేస్తుంది. ఆల్రెడీ ఇప్పుడే 6 అవుతుంది కదా, 6కి తులసి చెట్టు దగ్గర కూడా డైలీ ఇక్కడ కనిపిస్తుంది చూసిందా, కొంచెం జూమ్ చేస్తాను. ఇక్కడ తులసి చెట్టు మీకు చూపిస్తా. అయితే తులసి చెట్టుకి డైలీ దీపారాధన చేస్తుంది అన్నమాట. అయితే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, తులసి చెట్టు వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి కదా. అయితే నేను మాత్రం ఒకటి చెప్తాను, ఏంటంటే మనం డైలీ బ్రష్ చేస్తాం. బ్రష్ చేసిన తర్వాత డైలీ ఒక్క రెండు తులసాకులు తినడం వల్ల మనకు చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు చాలామంది క్యాన్సర్ బారిన పడుతుండ్రు, క్యాన్సర్ మహమ్మారి బారిన పడుతుండ్రు. డైలీ 2 తులసాకులు తినడం వల్ల జీవితంలో ఎటువంటి క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉండదు. ఎందుకంటే తులసాకుల్లో క్యాన్సర్ కణాలని చంపే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందుకే మనము డైలీ బ్రష్ చేసిన తర్వాత ఒక 2 తులసాకు తినడం వల్ల ఇప్పుడు సీజనల్ వ్యాధులు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి కదా, ఇట్లాంటి ఏమి కూడా మనకు దరిదాపుల్లోకి రావన్నమాట. అందుకోసము ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా అనిపిస్తుంది.